హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి నేను సండే vlog అయితే తీస్తున్నానండి. మా వారైతే మార్నింగే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఎప్పుడు సండే ఆఫీస్కి వెళ్ళరు, కానీ ఈ రోజు కొంచెం వర్క్ ఉంది అనేసి ఆఫీస్కి అయితే వెళ్ళారండి. అత్తయ్య వచ్చేసి మా మా వారికి మార్నింగే ఇడ్లీ అయితే చేసేసి టిఫిన్ అయితే పెట్టేశారనమాట. ఇంకా నేను వచ్చేసి స్నానం చేసేసిన తర్వాత చిన్న పాపకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. సో నేనైతే రోజుకి ఒక్కొక్క రకంగా అయితే పెడతానండి. డైలీ ఒక్కటే పెడితే చిన్నపిల్లలు బోర్ అయిపోతారు కదా, తినడానికి కూడా ఇష్టపడరు. అందుకే నేను రోజుకి ఒక్కొక్కటి చొప్పున చిన్న పాపకైతే చేసి పెడతానమాట. మా పెద్ద పాపకు కూడా నేను ఇలానే పెట్టానండి. ఇది వచ్చేసి నేను ఈ రోజు అయితే తోప పెడుతున్నాను అనమాట. అంటే అంబలి అంటారు కదా. సో ఇది వాళ్ళకి పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళ బాడీకి ఐరన్ అనేది చాలా బాగా అందుతుందండి. ఇది అస్సలు వదలకూడదు అనమాట. ఖచ్చితంగా త్రీ ఇయర్స్ అయినా ఫోర్ ఇయర్స్ అయినా పెట్టాల్సిందే. మా పెద్ద పాపకి అయితే నేను త్రీ ఇయర్స్ వరకు పెట్టాను. సో ఇప్పుడైతే తినడం లేదనమాట. ఈ వెనకాతలో ఉన్నవాడు వచ్చేసి మా మేనల్లుడు అనమాట. అంటే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి. ఈరోజు సండే కదా, అందుకే ఇంటికి వచ్చాడనమాట. సో ఈ రోజు వచ్చేసి సండే కదా, సండే స్పెషల్ అంటే నాన్ వెజ్ ఖచ్చితంగా ఉంటుంది కదా. మామయ్య వచ్చేసి చికెన్ తీసుకొచ్చారండి. మా వారికి చికెన్ చాలా ఇష్టం అనమాట. మాకు ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇష్టం ఉంటుందన్నమాట. మా వారికి నాకు చికెన్ అయితే ఇష్టం. అండ్ మావయ్య వచ్చేసి అంటే ఏజ్ అయిపోతుంది కదా, కొంచెం జీర్ణం అవ్వదు అని చెప్పేసి చికెన్ అయితే తక్కువగా తింటారు. అత్తయ్య అసే అత్తయ్య అయితే అస్సలు చికెన్ అయితే తినరండి. ఇంకా మేము నాన్ వెజ్లోకి వచ్చేసరికి నార్మల్ మంచు నూనె ఇవి ఉంటాయి కదండి, సన్ఫ్లవర్ ఆయిల్ ఇలా ఉంటాయి కదా, అవైతే అస్సలు యూజ్ చేయమన్నమాట. ఇలా ఓన్లీ మస్టర్డ్ ఆయిల్నే యూజ్ చేస్తారు బెంగాల్లో. అంటే బెంగాల్లో అంటే తెలుగు వాళ్ళు ఓన్లీ నాన్ వెజ్కి యూజ్ చేస్తే, కానీ బెంగాల్ వాళ్ళు మాత్రం పూర్తిగా అసలు ఏ కూర అయినా సరే వాళ్ళు ఖచ్చితంగా ఈ మస్టర్డ్ ఆయిల్నే యూజ్ చేస్తారు, వేరే ఆయిల్ అయితే యూజ్ చేయరు. సో అత్తయ్య అయితే దిట్టంగా మసాలా వేసేసి చికెన్ అయితే చేస్తున్నారనమాట. అండ్ ఇంకా నాన్ వెజ్ వండితే ఖచ్చితంగా ఆ రోజైతే మేము ఇలా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటామండి. సో వంట అయిపోయింది కదా, అంటే చికెన్ వండేశారు అత్తయ్య, అన్నం చికెన్ అన్నీ వండేశారనమాట. ఇంకా అందుకే నేనైతే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను, అంటే గ్యాస్ కడిగేసాను అనమాట. సో ఇంకా గిన్నెలు అంటారా, గిన్నెలు అయితే పనమ్మాయి వస్తుందండి, ఈవినింగ్ టైంలో వస్తుందన్నమాట. ఈవినింగ్ అలాగే మార్నింగ్ వస్తుంది. ఇంకా పనమ్మాయికి అలా నీట్గా పెడితేనే చక్కగా ఎంగిలి ఏం లేకుండా పెడితే చక్కగా తోమేస్తుంది అనమాట. మళ్ళీ ఎంగిలి ఉంటే చిరాకు చిరాకు పడతారు కదా. సో అండ్ ఈ రోజు వచ్చేసి పాపకి ఉక్కిరి అయితే అయిపోయిందండి. అంటే మా పాపకి ఉక్కిరి పెడతామన్నమాట. అంటే రైస్ ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఇలా ఉక్కిరే పెడుతున్నాం అనమాట. ఇంకా ఉక్కిరి అయిపోయింది అనేసి అత్తయ్య అయితే ఈరోజు చేస్తున్నారు. నేను మీకు ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా చెప్తాను. చిన్నపిల్లలకి ఇలా ఉక్కిరి చేసి పెడితే వాళ్ళకి బాడీకి అనేది బలం చాలా ఎక్కువగా ఉంటుందండి. వాళ్ళు ఇప్పుడు తినే ఫుడ్డే వాళ్ళు ఈవెన్ అరవై సంవత్సరాలు వచ్చినా వాళ్ళ బాడీలో ఖచ్చితంగా ఇదే సపోర్ట్ చేస్తుందండి. మనం తర్వాత తినే ఫుడ్ అయినా ఇలా స్టార్టింగ్లో పెట్టే ఫుడ్డే వాళ్ళకి జీవితాంతం కూడా అంటే బలంగా ఉండేలా చేస్తుంది అనమాట. దీనికోసం అయితే ఫస్ట్ రైస్ తీసుకున్నారు అత్తయ్య. అంటే రైస్ క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకున్నారు బియ్యము. చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. అన్నీ కూడా మేము ముందే వాష్ చేసేసాయి ఆరబెట్టేశారనమాట. సో మా చిన్న పాప చూసారా ఇక్కడ మొత్తం ఇల్లంతా కూడా కంగారు చేసేస్తుంది అనమాట. అన్ని బొమ్మలు వేసేసి టీవీ పెడితే చక్కగా ఉంటది, లేకపోతే అస్సలు ఉండదండి. ఆ రైమ్స్ వినుకుంటూ ఆ టీవీ చూసుకుంటూ ఇంకా బొమ్మలతో ఆడుకుంటా ఉంటదన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయిపోతుంది కదా, ఇంకా ఇవన్నీ ఎత్తి పెట్టేయాలన్నమాట. నా డ్యూటీ అంతా ఇదేనండి డైలీ. సో మా పెద్ద పాప చిన్న పాప ఇలా బొమ్మలన్నీ ఇంటి నిండా పడేస్తారనమాట. వీటిని అన్నీ ఎత్తుకొని సర్ది పెట్టుకొని మళ్ళీ, ఎందుకంటే పనమ్మాయి మార్నింగ్ టైంలోనే ఇల్లు ఊడుస్తుందండి, ఈవినింగ్ టైంలో ఇల్లు తుడవదనమాట. సో మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఇదే హాల్లో కూర్చోవాలి కదా. సో అందుకే నేను మధ్యాహ్నమే మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా బొమ్మలు పడేయడం ఆడుకోవడం వాళ్ళ పని, కానీ ఇంకా ఎత్తడం అయితే వాళ్ళ పని కాదు. మా పెద్ద పాప అయితే హెల్ప్ చేస్తుంది, కానీ అప్పుడప్పుడు మాత్రమే చేస్తుంది. సో ఇంకా నేనే ఎత్తుకొని మొత్తం మళ్ళీ సర్దేసుకొని సోఫాలు గీఫాలు అన్నీ నీట్గా పెట్టేసుకొని ఇంకా పడుకోబెట్టడానికి అయితే చిన్న పాపకి రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ లోపు బియ్యం అయితే ఫ్రై అయిపోయినాయి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసేయాలండి బియ్యము. అంటే పచ్చి పచ్చిగా ఉంటే పౌడర్ పాడైపోతుంది అనమాట, మనకి ఎక్కువ డేస్ అనేది రాదు. తర్వాత వచ్చేసి ఇంకా మినుములు, అంటే మినుములు కూడా క్వాంటిటీ అనేది ఒక కప్పు మాత్రమే తీసుకున్నారు అత్తయ్య. ఇలా పప్పులు వేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి టేస్ట్ అనేది నోటికి తగులుతుందండి. టేస్ట్ తగలడంతో వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. మనం అప్పుడే అన్నం స్టార్ట్ చేసేయడం వల్ల వాళ్ళకి మోకాళ్ళలో బలం అయితే రాదండి. ఇలా అన్ని అంటే పప్పులు రకరకాలుగా వేసి వాళ్ళకి పెడితే వాళ్ళకి బాడీకి అనేది మంచిగా ఐరన్ అనేది అందుతుంది. ఇవి వచ్చేసి రాగులండి. సో మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మాకు ఇక్కడ వెస్ట్ బెంగాల్లో రాగులు దొరకలేదనమాట. అత్తయ్య కొంచెం పని మీద ఇచ్చాపురం వెళ్తే అక్కడి నుంచి అయితే ఈ రాగులు తీసుకొని వచ్చారనమాట, చిన్న పాప ఉక్కిరి కోసం అని చెప్పేసి. ఇంకా రాగులు కూడా ఇలా బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇవి చూసారా పేలాల్లాగా ఎలా పేలుతున్నాయో. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా గోధుమలు, గోధుమలు కూడా ఒక కప్పేనండి. సో ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా మా పాపకి హాల్లో బొమ్మలన్నీ ఎత్తేసాను కదా, ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసింది. అంటే ఎవరో ఒకరు ఎత్తుకొనే ఉండాలి, అత్తయ్య లేదంటే నేను ఎత్తుకొనే ఉండాలన్నమాట. లేకపోతే అస్సలు ఒప్పుకోదు. ఒక పక్క నుంచి అత్తయ్య నైటీ, ఒక పక్క నుంచి నా నైటీ లాగుతానే ఉంటదన్నమాట. ఖచ్చితంగా ఎవరో ఒకరు ఎత్తుకొని ఉండాలి, లేదంటే టీవీ పెట్టాలి, లేదంటే బొమ్మలతో తనకి ఆడిపించాలన్నమాట. సో ఇంకా కిచెన్లో పెట్టేస్తే ఇంకా అలా ఆడుకుంటుంది. ఇంకా గోధుమలు కూడా బాగా ఫ్రై అయితే అయిపోయినాయండి. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు, బాదం పప్పు కొంచెం కొంచెమే తీసుకోవాలి. ఇవైతే ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే అరగదన్నమాట. సో ఇవి కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మా పాప చూసారా ఇంకా కిటికీలు అయితే ఎక్కేస్తుంది. ఇంకా అటువైపు గ్రిల్ ఉంది కాబట్టి సరిపోతుంది, లేకపోతే చాలా డేంజర్ అనమాట. చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి.
ఇంకా జీడిపప్పు, బాదపప్పు కూడా వేపేసిన తర్వాత ఇంకా కొంచెం జీలకర్ర అలాగే వాము. మనం ఎన్ని వేపుకున్నా సరే, ఎన్ని మిక్స్ చేసినా సరే ఖచ్చితంగా జీలకర్ర అలాగే వాము అనేది ఖచ్చితంగా వాడాలండి. అప్పుడే వాళ్ళకి జీర్ణం అవుతుంది. చిన్నపిల్లలు కదా, జీర్ణశక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది వాళ్ళకి. సో ఖచ్చితంగా మనం వాము, జీలకర్రని యూజ్ చేయాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో పల్లీలు, అదే వేరుశెనగ గుళ్ళు అంటారు కదండి. సో వాటిని కూడా ఫ్రై చేసేసాను. అవైతే నేను ప్లేట్లో మిక్స్ చేయలేదు, ఎందుకంటే వాటి మీద ఉన్న పొట్టు అయితే తీయాలి కదండి. సో ఇంకా అత్తయ్య అన్నీ వేపేశారు కదా, ఇంకా నేను చిన్న పాపను పడుకోబెట్టిన తర్వాత అయితే అవన్నీ కూడా మిక్సీ చేస్తానన్నమాట. అండ్ అత్తయ్య కూడా కొంచెం పడుకుంటారు. అంటే మధ్యాహ్నం టైంలో మాకు పడుకోవడం అనేది అలవాటు అనమాట. నేనైతే ఇప్పుడు పడుకోవడం మానేశానులేండి. సో మిగతా అందరూ కూడా చక్కగా మధ్యాహ్నం పూట పడుకుంటారు. ఇంకా మా చిన్న పాపకి కొంతసేపు మొసంబి జ్యూస్ అయితే పట్టేశాను, చిన్న పాపకి, పెద్ద పాపకి. మా పెద్ద పాపకి అయితే ఫోర్ ఇయర్స్, దాదాపు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ వచ్చిందండి. ఫైవ్ ఇయర్స్ అంటే నేను నైన్త్ మంత్ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు కూడా మొసంబి జ్యూస్ అనేది రోజు పడుతూనే ఉంటానండి. సో ఇప్పుడు చిన్న పాపకు కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇద్దరికి కూడా డైలీ మొసంబి జ్యూస్ అనేది పడతాను. సో చిన్న పాపకి అయితే పడుకోపెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం త్రీ అలా అవుతుందండి టైము. ఇంకా బయటకు వచ్చాను అనమాట మిక్సీ చేద్దామని చెప్పేసి. పల్లీలన్నిటికీ పొట్టు అయితే తీసేశాను. ఇంకా చూసారు కదా, వీటిని అన్నింటినీ కూడా చక్కగా మిక్సీ చేసుకోవాలండి. అంటే ఇవి ఉడుకుతాయి కాబట్టి, మనం ఉడకబెడతాం కాబట్టి మరీ అంత పౌడర్లా కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. మరీ అంత పౌడర్లా చేసేస్తే పిల్లలకి అలా నోట్లోకి స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట, నమలడానికి ఇష్టపడరు. కొంచెం మామూలుగా ఉంటే వాళ్ళు నమలడం అలవాటు చేసుకుంటారనమాట. లేదంటే మెత్తగా చేసేస్తే నమలడానికి ఇష్టపడరు. సో మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకున్న తర్వాత మిక్సీ అయితే చేస్తున్నానండి. నాకు పెద్ద దాంట్లో చేయడం కన్నా ఇలా చిన్న దాంట్లో చేస్తేనే త్వరగా అయిపోతుందనే భావన అనమాట. సో అందుకే చిన్న మిక్సీ గిన్నెలోనే నేను ఏం చేసినా చేస్తాను. సో చూసారు కదా, మిక్సీ అయితే మొత్తం పట్టేశాను అనమాట. మొత్తం మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసింది. సో చిన్న పాపకి ఉక్కిరి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఖచ్చితంగా మనం పెద్ద పాప అయితే మా పెద్ద పాప అస్సలు ఉక్కిరి తినేది కాదండి, కానీ మా చిన్న పాపకు మాత్రం ఈ ఉక్కిరే పెడతామన్నమాట. చాలా ఇష్టంగా తింటుంది. సో ఉక్కిరి అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి దాదాపు ఒక వన్ మంత్కి ఎక్కువే వస్తుంది. మధ్యాహ్నము అలాగే నైట్ టైంలో పెడతామన్నమాట. సో ఇది పెట్టడం వల్ల ఏంటంటే పిల్లలకి ఎముకల్లో బలం వస్తుందండి. వాళ్ళు స్ట్రాంగ్గా అవ్వడానికి కూడా మెయిన్ మనకు ఉపయోగపడుతుందంట. చాలా ఇష్టంగా తింటారనమాట. సో అత్తయ్య ఇలానే చేస్తారు. సో ఈ ప్రాసెస్ అంతా నాకైతే తెలియదండి, నేను అత్తయ్య దగ్గరే చూశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.